Hi friends, welcome to my channel Telugu tricks. నన్ను చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, సార్ నా మొబైల్ ఊరినే హీట్ అవుతుంది సార్, ఏదైనా గేమ్ ఆడగానే లేకపోతే ఏదైనా యాప్స్ యూస్ చేస్తుంటే చాలా హీట్ అవుతుందండి, దీనికి ఏదైనా సొల్యూషన్ ఉందా అని చెప్పి అడిగారు. సో దానికోసం ఏంటంటే నేను ఇవాళ మీకు ఒక యాప్ చూపిస్తాను. ఆ యాప్ కోసం ఏం చేస్తారంటే జస్ట్ ప్లే స్టోర్లోకి వెళ్ళిపోయి కూల్ మాస్టర్ అని చెప్పి టైప్ చేయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా కూల్ మాస్టర్ అని చెప్పి మనం టైప్ చేస్తే మనకి ఇలా వస్తుంది, కూలింగ్ మాస్టర్ ఫోన్ కూలర్ అని చెప్పి. ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి, ఓకేనా. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసేసాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఏంటంటే ఫ్రీగా కావాలి అని అనుకుంటే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, సబ్స్క్రైబ్ బటన్, దీని మీద క్లిక్ చేయండి. అలాగే బెల్ సింబల్ని ఓకే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఫ్రీగా పొందొచ్చు అనమాట. చూడండి, కూల్ మాస్టర్ అనేది నేను చూపిస్తున్నాను కదా, దీన్ని యూస్ చేసి మన మొబైల్ హీట్గా ఉన్నది ఒక టెన్ సెకండ్స్లోనే మనం ఏంటంటే మ్యాక్సిమం కూల్ స్టార్ట్ అవటం మనం చూస్తాం. చూడండి, దీన్ని నేను ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత ఏంటంటే మనకి ఇలా వస్తుంది. వచ్చిన తర్వాత ఇది మన మొబైల్ ఎంత సెంటిగ్రేడ్స్లో ఉందన్నది ఇక్కడ చూపిస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే సిపియు ఇక్కడ చూడండి, సిపియు కనిపిస్తుంది, ర్యామ్ కనిపిస్తుంది. ఇవి రెండు ఇంత అంటే ఇంత పర్సంటేజ్లో యూస్ చేస్తున్నాయని కింద కనిపిస్తుంది కదా బటన్ డిటెక్ట్ అని చెప్పి. దీన్ని ప్రెస్ చేయగానే ఏంటంటే మన మొబైల్లో అన్నోన్గా అంటే మనం ఏ యాప్స్ అయితే యూజ్ చేస్తున్నామో దీన్ని చూడండి, ఇక్కడ నాకు ఈ మూడు యాప్స్ ఏంటంటే కొంచెం అంటే హీట్ చేస్తున్నాయి అని చెప్పి చూపిస్తుంది. ఇక్కడ క్లీనప్ ఉంది కదా, ఈ క్లీనప్ని ప్రెస్ చేయగానే ఏమవుతుందంటే ఈ ఆటోమేటిక్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇది చూడండి, కూల్ మాస్టర్ ఏం చేస్తుందంటే దీన్ని కూల్ చేసేస్తుంది. సో ఇలా మన మొబైల్ని చాలా కూల్ చేసుకోవచ్చు, ఓకేనా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా యూస్ఫుల్ యాప్. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Have a nice day. Bye bye.